ఏంటంటే రామారావు గారికి మీ నాన్నగారికి 1 ఇయర్ తేడా. ఆయన 23లో పుట్టారు.
ఓకే, అదేనేమో ఇద్దరు బ్రదర్ బ్రదర్ అని పిలుచుకునేవారు.
రామారావు గారు 23, మే 28. మే 28.
Very close.
ఈయనేమో 24 కదా మీ daddy.
Correct, 24 May.
24.
In fact మా హౌసెస్ కూడా ఆల్మోస్ట్ టీ నగర్ అనే ఏరియా, టీ నగర్ ఇక్కడ చెన్నైలో.
ఓకే.
ఆయన ఇల్లేమో ఫజుల్లా రోడ్, మా ఇల్లేమో జిఎన్ చెట్టి రోడ్. సో పక్కన పక్కన అండ్ రెగ్యులర్గా మీట్ చేసుకునేవారు. Other than cinema they were very close friends. అదే బ్రదర్ బ్రదర్ అని పిలుచుకునేవారు.
ఓకే.
అండ్ రామారావు గారు మిస్సెస్ మా ఇంటికి బొమ్మల కొలువు కానీ, ఒక దీపావళి, సంక్రాంతి అలాంటి ఫంక్షన్స్కి మా ఇంటికి వాళ్ళు వచ్చేవారు, మేము అక్కడ వెళ్ళేవాళ్ళం. అండ్ రామారావు గారి లాస్ట్ డాటర్ ఉమా, నా క్లాస్మేట్ స్కూల్లో.
ఓకే. ఉమామహేశ్వరి గారు.
అవును, ఉమా మహేశ్వరి.
ఓకే.
సో అదే after school we lost touch, but such a great personality, icon. ఆయన లాంటి ఒక మహానుభావుడు, ఒక కారణ జన్ములు ఎవ్వరు ఇండస్ట్రీలో నాకు తెలిసి he is a gift to the film industry.
అవును. అవును. అవును.
So very blessed.
పైగా మీ అమ్మగారు కూడా రాజమకుటంలో ఆయన పక్కన చేయటం.
Raja Makutam, అవును, చాలా సడిసేయకు గాలి ఆ పాట ఇప్పుడు విన్నా కూడా ఒక soothing melody and great great movie.
కదా! హ్మ్. అవును. హ్మ్. అవును.
అదే ఆ రోజుల్లో ఫిలిం ఇండస్ట్రీ ఒక ఫ్యామిలీ అండి.
అమ్మగారి సినిమాలు ఎన్నుంటాయి? అదే.
ఈ క్యారవాన్ కల్చర్ లేదు కదా, అందరూ ఒక్కటిగా కూర్చుని భోంచేయడం, Then short బ్రేక్స్లో పక్కన పక్కనే కూర్చుని మాట్లాడుకోవడం.
హ్మ్. హ్మ్.
It was a family unit.
okay. హ్మ్.
ఇప్పుడు కల్చర్ మారింది and yeah, it is a different scenario.
అదే.
But అదే మా అమ్మ సావిత్రి గారు అంతా లైక్ సిస్టర్స్, అదే అంతా ఒక film family.
హ్మ్. అదే.
So good and good old golden era of cinema.
అదే.
And నాకు it's a very proud moment that మీరు నన్ను పిలిచి ఇలాగ రామారావు గురించి మా
హ్మ్. అమ్మగారు, నాన్నగారు చేసినవి, రామారావు గారు చేసినవి సినిమా ఎన్నెన్ని ఉంటాయండి మొత్తం?
అమ్మ ఒక 1 డజన్ ఉంటుందండి, తప్పకుండా ఉంటుంది 1 డజన్.
హుహు. ఓకే.
Raja Makutam, మంచి మనుషులకు మంచి రోజులు, అది మంచి సూపర్ హిట్ ఆ పిక్చర్, ఆ బ్రదర్ సిస్టర్ సెంటిమెంట్ అది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
టైగర్ రాముడు, అది Daddy direction and Ramarao గారు మమ్మీ హీరో హీరోయిన్, అది ఒకటి.
హ్మ్. okay. ఓకే. హుహు. ఓకే.
వాల్మీకి కూడా తెలుగు, కన్నడ, తమిళ్ 3 లాంగ్వేజెస్లో ఆ రోజుల్లో.
హ్మ్.
ఇప్పుడు బైలింగల్, ట్రైలింగుల్ ఆ రోజుల్లోనే జరిగింది అదంతా.
NTR గారి గురించి ఏం అవునవును. NTR గారి గురించి ఏం చెప్తూ ఉండేవాళ్ళు అమ్మగారు గాని, నాన్నగారు గాని?
He is a pure soul అనేవారు, వెరీ ప్యూర్, చాలా ఒక dedicated actor and extremely generous, అందరికీ మంచి చేయాలనే ఒక మంచి మనసు ఉండే ఒక వ్యక్తి.
హుహు. హ్మ్.
And more than anything a family member.
హ్మ్.
మా ఇంటికి రెగ్యులర్గా ఫంక్షన్స్కి, ఇంటి ప్రోగ్రామ్స్, ఇన్ఫ్యాక్ట్ మదర్ది డాన్స్ ట్రూప్ ఉండేది, పుష్పాంజలి నృత్య కళా కేంద్రం అని 1961లో చెన్నైలో స్టార్ట్ చేశారు.
ఓకే. హుహు. ఓకే. హుహు.
ఆ డాన్స్ స్కూల్ యొక్క 25th silver యానివర్సరీకి all the way from Hyderabad ఆయన చీఫ్ గెస్ట్గా వచ్చారు. అప్పుడు he was the chief minister 1984.
Okay.
He came down and he graced the occasion. So మమ్మీకి అదంతా it's a very memorable occasion and ఒక మంచి ఫీలింగ్. యా, సో చాలా ఫంక్షన్స్లో కలిసేవారు.
ఓకే.
ప్రెసైడింగ్, ఆ రోజుల్లో ప్రెసైడింగ్కి అమ్మ very good speaker, very good orator. So mummy మాట్లాడతారు, మా ఫాదరు మాట్లాడతారు. So they all used to talk very nicely. Addressing an audience అంటే వాళ్ళకి చాలా ఇష్టం.
హ్మ్.
అండ్ రామారావు గారు కూడా చాలా ఎంకరేజ్ చేసేవారు. ఆయనకి డాన్స్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఎప్పుడు అమ్మ ట్రూప్ ప్రోగ్రామ్స్ ఆంధ్ర ఫుల్ వాళ్ళు they've gone to this war front, ఇది తర్వాత ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ అని ఉండేది. ఆ టైమ్స్లో అంతా రామారావు గారు he used to be the lead and one big group artist వెళ్ళేవారు.
అవును.
Then artist cricket matches జరిగేది. సో ఆ మమ్మీ క్రికెట్ ఆడేది ఆ రోజుల్లో along with all her co stars Savitri గారు, జమున గారు.
ఆహా! మీరప్పుడు చిన్నపిల్లలండి?
అవునవును, మేము in fact I'm 1966 born. So ఆ టైంలో మమ్మీ ఇది ఆల్మోస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్ అయ్యి సెకండ్ ఇన్నింగ్స్ అంటే she went into character acting. అప్పుడు ఆ హీరోయిన్ ఫేస్ అయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ ఆఫ్టర్ మేము పుట్టిన తర్వాత లాట్ ఆఫ్ క్యారెక్టర్ రోల్స్.
హుహు.
ఓ డాడీ ఇది చాలా ఫేమస్ ఒక మూవీ దేశోద్ధారకులు, సూపర్ హిట్ అది, 71 74.
హ్మ్. అవును. అవునవును. You Visweswara గారేమో ప్రొడ్యూసరు.
విశ్వేశ్వరరావు గారితోనూ డాడీకి చాలా పరిచయం.
ఓకే.
అంటే అది ఆయన కూడా పక్కనే నెక్స్ట్ స్ట్రీట్లో ఉండేవారు ఆయన, హబీబుల్లా రోడ్.
హ్మ్. అవును.
సో ఒక 4-5 మూవీస్ ఆ పిక్చరైజేషన్ సాంగ్స్ ఇప్పుడు కూడా రీరన్స్ అంతా టీవీలో వస్తూనే ఉంటుంది.
అది కలర్ మూవీ పైగా మళ్ళీ. నాకు తెలిసి అది ఫస్ట్ కలర్ మూవీ అనుకుంటా 'దేశోద్ధారకులు'. అవును.
So we really enjoy all that.
అవునవును.
అదే అంటున్నాను, ఆ రోజులు the Shraddha, the concentration, the చాలా కష్టపడి తీస్తారు. They gave their life for cinema. In fact my parents, mummy and daddy, వాళ్ళకి సినిమా తప్ప వేరే ఏం తెలియదు.
అదే. హ్మ్. ఓకే.
సినిమా ఇల్లు, సినిమా ఇల్లు. అఫ్ కోర్స్ మేము మా గ్రాండ్ మదర్ దగ్గర పెరిగాము.
హుహు. Okay.
So we used to see them in the night. అది ఎప్పుడో ఒకసారి అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళిపోతే అది కూడా లేదు, ఒక 1 వీక్ ఉండరు ఇంట్లో.
హుహు.